Bhaskars area YouTube channel కు స్వాగతం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పార్ట్ టైం టీచర్ ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి ఈ ప్రకటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పార్ట్ టైం టీచర్ పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. ఉమ్మడి కర్నూలు జిల్లా అంటే కర్నూలు మరియు నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో ఆంగ్ల మాధ్యమంలో పార్ట్ టైం అనగా తాత్కాలిక టీచర్గా విభిన్న స్థాయిల్లో అనగా జేఎల్, పీజీటీ, టీజీటీ. జేఎల్ అంటే జూనియర్ లెక్చరర్, పీజీటీ అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్, టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టుల్లో పనిచేసేందుకు అర్హత ఆసక్తి కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ I Sridevi శనివారం ఒక ప్రకటనలో కోరారు. జేఎల్ జూనియర్ లెక్చరర్ పోస్టులు 2 ఖాళీ ఉంటే అందులో మ్యాథ్స్ 1, ఫిజిక్స్ 1. ఇక పీజీటీ 4 పోస్టులు ఖాళీ ఉంటే మ్యాథ్స్ 3 ఉన్నాయి, ఇంగ్లీష్ 1 ఉంది. టీజీటీ 4 పోస్టులలో ఇంగ్లీష్ 2, ఫిజికల్ సైన్స్ 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. మొత్తం ఇక్కడ మనం చూసినట్లయితే 4 + 4 + 2 మొత్తం 10 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 10 పోస్టులకు అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. బాలికల పాఠశాలల్లో స్త్రీలకు, బాలుర పాఠశాలల్లో పురుషులకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. అభ్యర్థులు పీజీ, బిఎడ్ లేదా కనీసం ద్వితీయ శ్రేణి ఉత్తీర్ణత, టెట్లో అర్హత కలిగి ఉండాలని పేర్కొన్నారు. అభ్యర్థులు తమ దరఖాస్తులను జిల్లా కోఆర్డినేటర్ కార్యాలయంలో ఈ నెల 30వ తేదీలోగా కార్యాలయ పనివేళల్లో అందించాలని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులైన అభ్యర్థులకు ఆగస్టు 1వ తేదీ ఉదయం 10 గంటల నుంచి డిసిఓ కార్యాలయంలో డెమో నిర్వహిస్తామని పేర్కొన్నారు. మరిన్ని వివరాలకు 08518295601 నంబర్లో సంప్రదించాలని కోరారు. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు పీజీ, బిఎడ్ చేసి అలాగే టెట్లో ఉత్తీర్ణత సాధించి ఉంటారో అటువంటి వారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ నెల 30వ తేదీలోపు జిల్లా కోఆర్డినేటర్ కార్యాలయంలో మరి దరఖాస్తు చేసుకోవాలి. మరి దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఆగస్టు 1వ తేదీ ఉదయం 10 గంటలకు డెమో అనేది నిర్వహిస్తారు అనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి దీనికి సంబంధించి ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకుంటే ఇక్కడ మనం పేర్కొన్నటువంటి నంబర్కు ఫోన్ చేయడం ద్వారా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి ఇది ఉమ్మడి కర్నూలు జిల్లాలో పార్ట్ టైం టీచర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.